చేస్తాం, తలకు కూడా పూర్తి కాలే, కట్టోలు చేస్తాంలే.
చేస్తే
అది
ప్రతిగృహ్యతాం. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం కృతే ధూపదీపాంతరే నైవేద్యం కుర్యాత్.
కొట్టండి అందరూ, ముందండి కమిషనర్ గారు కొట్టండి.
ఓం భూర్భువస్సువః. అధిరాజాయ ప్రదహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యో కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాదే సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగుళం పురుష ఏవేదగం సర్వం యద్భూతం.
వైఎస్ఆర్సిపి పెట్టిన దరిద్ర రేఖ దాదాపు తొలగిపోయింది. నిన్న మొన్ననే ఒక కాంట్రాక్టర్కి డెబ్బై లక్షల రూపాయలు డబ్బులు పడినాయి. వీళ్ళ పాపము మదనపల్లి కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలో ఉన్న ప్రజలకు శాపంగా మారిపోయింది. సిఎఫ్ఎంఎస్ ఏదైతే ప్రవేశపెట్టినారో ఆంధ్ర రాష్ట్ర మున్సిపాలిటీలో ఉన్న ప్రజలకు శాపంలాగా మారిపోయింది. దరిద్ర రేఖ చుట్టుకునేసింది మదన టౌన్లో ఉన్న పట్టణంలో ఉన్న రోడ్లకు, కాలువలకు, వసతులకు, డ్రైనేజ్ అన్నిటికీ. ఈరోజు ఇప్పుడు పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గ్రీన్ ఛానల్లో పెట్టారు. కొద్ది కొద్దిగా డబ్బులు రిలీజ్ అవుతున్నాయి. ఏం రాష్ట్రం పరిస్థితి ఏం బాగా పెట్టలే, తుడిచేసినారు మొత్తము. నిన్న మొన్న మెడికల్ కాలేజీకి పోతే అరవై ఐదు కోట్లు డబ్బులు డ్రా చేసినారు. ముప్పై కోట్ల పని కూడా జరగలే. నేరుగా ముప్పై ఐదు కోట్లు వాళ్ళు జేబులు వేసుకున్నారు. దీనికి సిమెంట్ కాంట్రాక్టర్ వీళ్ళే, ఇసుక కాంట్రాక్టర్ వీళ్ళే, ఏమే మన్ను కాంట్రాక్టర్ వీళ్ళే, ఇదే కాకుండా కంకర కాంట్రాక్టర్ వీళ్ళే. కంకర కూడా ఏమే కంకర మిషన్ వాళ్ళు డబ్బులు ఇచ్చేది లే, వాళ్ళు రోడ్డు దబాయించి రోడ్డు మామూలు కింద ఎత్తుకొని వచ్చేసేది. సిగ్గుచేటి ఇట్లా వాళ్ళంతా రాజకీయ వేదికలో ఉంటే. అందుకోసం ఇదే కాకుండా కొంతమంది జిల్లా విషయాల్లో కూడా బాధపడుతూ ఉన్నారు. ఎవరు బాధపడే అవసరం లేదు. ఖచ్చితంగా మదనపల్లి జిల్లా ఇచ్చే బాధ్యత పెద్దలు చంద్రబాబు నాయుడు గారిది. ఎలక్షన్ మీటింగ్లో ఇక్కడ మాట ఇచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో ఆ మాట అది నెరవేరుస్తారు. అదే క్రమంగా ఈరోజు మున్సిపాలిటీలో ఏదైతే S B I colony Prashanth Nagar interlink కాలువ ఒక కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలతో ఈరోజు ప్రారంభోత్సవం చేశాము. ఏమే ఉన్న కౌన్సిల్ ఉన్న నాయకులు దయచేసి మీరు ఏం ఆటంకులు కలిగించకుండా వాళ్ళకి ఏదో కాంట్రాక్టర్లకి ఇంజనీర్లకి పనులు చేసేటట్టుగా చూడాలని చెప్పి సవినయంగా కోరుతున్నాను. అసోసియేషన్ పిలిచండి.
రాన్న, ఇటు కానీ, ఇటు కానీ.
సింహాయ నమః మచ్యుతాయ నమః జనార్దన ఉపేంద్ర నమః. ఓం కేశమాయ నమః. ఓం గోవిందం
ఎంత వచ్చిందన్న?
ఓపిదత్తం పుష్పాన్ని మహాకరాప్య నమః శశాంకమహాకరేంద్రం మహాశేషసందాప్య నమః తీర్థంత మహాకరాప్య నమః నమః
ఆహా, ఎందుకు?
మహాకరాప్య.
ఆ,
తీసుకోండి.
రక్షాం ఆత్మరక్షాం నమస్కారాన్ కరోమి.
లేవునా రేపు
ఈ పక్క ఉందా?
ఇన్స్టాల్ చేయండి కమిషనర్ గారు. ఇది ముప్పై ఆరు లక్షల ఇరవై వేలతో ఏదైతే డెవలప్మెంట్ జరుగుతున్నది, ఈ డెవలప్మెంట్ ప్రజ మదనపల్లి ప్రజలకు అంకితం చేస్తున్నాము. అదే కాకుండా ఇక్కడున్న ఈ వార్డు ఏదైతే మన రెడ్డప్ప నాయుడు గారి కాలనీకి, అదేవిధంగా రామ్నగర్ పార్క్ ఉన్న ఇష్యూస్ పైన ఈరోజు డెవలప్మెంట్ జరుగుతుంది.
Incoming call from Harun, my brother, identified by Truecaller.
ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. అరవై లక్షల డబ్బులు పడి నాకు తెలిసి దాదాపు డెబ్బై లక్షల డబ్బులు కాంట్రాక్టులు పడి దాదాపు ఐదు సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళ పుణ్యకాలం గడిచిపోయింది. కాంట్రాక్టులు మున్సిపాలిటీ దగ్గర రావాలంటేనే మున్సిపాలిటీ ఎంట్రన్స్ గేట్కి వచ్చి ముక్కునేసింది, టెంకాయ కొట్టేసి వెళ్ళిపోతుంటారు అట్లే. అంటే ఇంక ఈ పక్క రాంపా డబ్బులు రావు మా దగ్గర పని చేసేస్తే ఏమంతే కదనా?
కరెక్ట్ కానీ ఇప్పుడు వస్తాయి.
చూడు, ఆయన కూడా కాంట్రాక్టర్ కూడా కరెక్ట్ అంటున్నాడు.
కాంట్రాక్టర్ చెప్తున్నాడు. గేట్ ముట్టుకొని షాక్ కొట్టే.
గేట్ ముట్టి చాకు కొట్టి వెళ్ళిపోతుంటారు. సో ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి తీసుకువెళ్తాం. అభివృద్ధిగా సిటిఎం రోడ్ కూడా కంప్లీట్ చేస్తాం. ఎంత త్వరగా అయితే త్వరగా త్వరగా మదనపల్లి పట్టణంలో ఎక్కడ కూడా గుంతలమయం లేకుండా వైసీపీ దరిద్ర రేఖల్లో ప్రజలు కష్టపడిన ఆ దరిద్రమంతా పారదోలి ఒక మంచి ఊరు నిర్మాణిస్తా నిర్మాణానికి అందరు కలిసి పనిచేస్తామని సైనికులు.
కృతజ్ఞతలు తెలపాల మీకు.
మళ్ళీ ఇంకో చిన్న విన్నపం, ఇది కూడా ఏమన్నా చేస్తే బాగుంటుంది. డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది టెన్నిస్ కోర్టు.
మారుస్తాం, చేస్తాం.
ఎందుకంటే ఆ టెన్నిస్ కోర్టు ఇబ్బంది ఎక్కువగా ఉంది ఈ పార్క్.
రామ్నగర్ పార్క్ డెవలప్మెంట్ ఆ రోజు ఇది ఏదో మారుమూలలాగా అట్లే వేస్ట్గా పడింది. దీనికి కాంపౌండ్ వాల్ కానీ దీని డెవలప్మెంట్ కానీ అన్ని విధాలుగా అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే జరిగింది. ఇప్పుడు కూడా తప్పకుండా రామ్నగర్ పార్క్ డెవలప్మెంట్కి కావాల్సిన పూర్తి బాధ్యత తీసుకొని డెవలప్మెంట్ చేస్తాము. మదనపల్లి పట్టణంలో ప్రస్తుతము జ్వరాలు ఎక్కువ ఉన్నాయి. ఈరోజు సాయంత్రం నుంచి తక్కువ అంటే పది మిషన్లు పెట్టి ఫాగింగ్ మిషన్లు, ఆయిల్ బాల్స్, శానిటేషన్ సిస్టము మొత్తం నేనే పర్సనల్గా సాయంత్రానికి ఫాగింగ్ చుట్టూ తిరుగుతాను. ఎక్కడెక్కడ ఫాగింగ్ చేస్తున్నారు, మొత్తం ఏరియాలు జరుగుతున్నాయా, ఉత్త నామ మాత్రమే జరుగుతున్నాయా అనుకునేది లేదు. నేనే పర్సనల్గా ఆరున్నరకు ఖచ్చితంగా ఫాగింగ్ వస్తాను. కమిషనర్ గారు కూడా ఉంటారు. తప్పకుండా మనం పట్టణ ప్రజల ఆరోగ్య బాధ్యత కూడా మనదే. మంచి ఇప్పుడు మన శానిటేషన్ సిస్టమ్ అంతా ఆర్డర్లో ఉంటే జ్వరాలు రావు. దీనికి కావాల్సిన ఎక్కడైనా నీళ్ళు ఎక్కడ నిలబడి ఉంటాయేమో, కాలువలో సిల్ట్ ఎక్కువ ఎక్కడైనా స్టాక్ అయిపోయి అక్కడ నీళ్లు స్టాగ్ అయినప్పుడు ఆటోమేటిక్ అక్కడ నుంచి ఏమి దోమలు అన్నీ రావడం, మస్కిటోస్ అన్నీ రావడం, ఆ పిల్లలకి కరవడం, వాళ్ళకంతా జ్వరాలు రావడం. ఆరోగ్యరీత్యా పిల్లలకు మంచి వసతులు కల్పించాలా. ఆరోగ్యరీత్యా శానిటేషన్ మన పరిసర ప్రాంతాలు కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండే చూసే బాధ్యత ప్రభుత్వంది. ఆ క్రమంగా ఈరోజు సిక్స్ థర్టీకి ఫాగింగ్కి నేనే పర్సనల్గా వస్తున్నాను అని చెప్పి సాయంత్రం.
వర్ధిల్లాలి.